హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సంక్రాంతికి అయితే అమ్మమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్ళొచ్చేసామండి మేము. ఇంకా పండగ హడావుడి అంతా అయిపోయింది. ఇంకా నేనైతే మా ఊరు వచ్చేసాను. అక్కడ ఉండగా అయితే హడావుడిలో నాకు ఏ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే కుదరలేదు. ఇంకా నేనైతే వన్ బై వన్ sankrathi పండగ మేము ఎలా చేసుకున్నాం అనేది కూడా నేను వీడియోలన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అమ్మమ్మ ఊర్లో sankrathi పండగ అంటే హడావుడే వేరు కదండి. మేము పైగా 4 సంవత్సరాలు అయింది ఊరు వెళ్ళి. ఎందుకంటే ఇంకా కోవిడ్ అని అదని ఇదని ఇంకా చాలా కారణాల వల్ల అయితే ఊరు వెళ్ళడం మానేసాం మేము పండగకి. ఈసారి అయితే వెళ్ళాలని అయితే గట్టిగా ఫిక్స్ అయిపోయానండి నేను. పిల్లల్ని తీసుకుని అయితే ఇంకా పండగ ఇంకా 3 డేస్ ఉందనగా నేనైతే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి హడావుడంతా అయితే చేసేసుకున్నాం. మేము వెళ్ళేసరికి అమ్మమ్మ అయితే పిండి వంటలు అన్నీ చేసేసింది మా కోసం. అలాగే bhogi పిడకలు కూడా వేసింది. ఈ జనరేషన్ పిల్లలకైతే bhogi పిడకలు అంటే తెలుసో తెలియదో కానీ మేమైతే మా చిన్నప్పుడు ఆవు పేడ అంతా పోగు చేసుకుని bhogi పిడకలు వేసి పెద్ద పెద్ద దండలు అయితే గుచ్చుకుని ఉంచుకునేవాళ్ళం. ఇప్పుడు మా పిల్లలకి అది ఏం తెలుస్తుంది. ఇంకా మా అమ్మమ్మకి అయితే చెప్పు ఉంచాను bhogi పిడకలు అయితే వేసి ఉంచమని. పాపం మా అమ్మమ్మ bhogi పిడకలు అయితే కొబ్బరి చెట్టుకి వేసి అవన్నీ దండగుచ్చి అయితే ఉంచింది. తను ఈ మధ్యలో వచ్చేసి మా మావయ్యాల పిల్లోడండి, మా ఇద్దరు పిల్లలు. అప్పటికి మా అక్కాల పిల్లలు అయితే రాలేదు. మా అక్కాల పిల్లలు పెద్ద పండుగ అయిపోయిన సాయంత్రం అయితే వచ్చారు. ఇంకా bhogi దండలు అవి గుచ్చేసుకున్న తర్వాత పిల్లల్ని తీసుకుని అయితే ఉదయాన్నే తలస్నానం చేయించేసి bhogi దండలు వేయించడానికి అయితే తీసుకువెళ్ళానండి. అక్కడైతే చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియో క్లిప్స్ తీసాను, అలాగే ఫొటోస్ కూడా తీశాను. ఇంకా అమ్మమ్మ ఊర్లో sankrathi పండుగ అంటే మామూలుగా ఉండదు కదండి, చాలా బాగా జరుగుతుంది. పైగా మేము చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ ఊర్లోనే ఉన్నాము. ఏ పండుగకి ఎప్పుడు మిస్ అవ్వలేదు. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని కొన్ని కారణాల వల్ల ఇంకా పిల్లలతో వెళ్ళడం అయితే కుదరట్లేదు మాకు. ఎవ్రీ ఇయర్ అయితే వెళ్ళే వాళ్ళం, ఒక 4 ఇయర్స్ నుంచి కుదరట్లేదండి. ఇంక ఇయర్ అయితే వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాం. పెద్ద పండుగ, అలాగే bhogi, ఇంకా కనుమ అన్నీ కూడా బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. మా పిల్లలకైతే అక్కడ చాలా ఇష్టం అమ్మమ్మ వాళ్ళ ఊర్లో గేదెలు అవి ఉంటాయని చెప్పేసి ఆ పొలాలు అవన్నీ ఆ వాతావరణం చాలా బాగా నచ్చుతుంది మా పిల్లలకి. మా పిల్లలు కూడా sankrathi శుభాకాంక్షలు చెప్పారు, ఈ వీడియోలో వినండి. ఇంకా నా వాయిస్ అయితే మారిపోయిందండి, కొంచెం జలుబు చేసింది, భయపడకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా అమ్మమ్మ ఊర్లో sankrathi పండుగ మేము ఎలా చేసుకున్నాం అనేది చూసేయండి. Thank you, thanks for watching. ఇంకా sankrathi పండుగ మేము ఎలా ఎంజాయ్ చేసాం అనేది వన్ బై వన్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇంతవరకు షార్ట్స్ మాత్రమే అప్లోడ్ చేశాను నేను, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయలేదండి. ఇప్పుడు ఇందులో లాంగ్ వీడియోస్ కూడా వస్తాయి, ఇంకా చూసేయండి. ఓకేనండి, బాయ్, thank you.
Happy bhogi! Happy bhogi! Happy bhogi!
పచ్చని పొలాల మధ్యలో ఇల్లు, ఆ ఇల్లులో ఆ పొలాలు అవన్నీ కూడా చాలా బాగుంటుందండి. వాతావరణం అయితే మా అమ్మమ్మ ఊర్లో అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. ఇంకా నా తర్వాత మా పిల్లలు కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఈ వాతావరణం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా అక్కడికి వెళ్ళారంటే పొలాల్లోనే ఉంటారు, గేదెల దగ్గర ఆడుకుంటూ ఉంటారు అన్నమాట. చాలా బాగుంటుంది. ఆ క్లైమేట్ని అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటాం మేమైతే. చూడండి ఎంత బాగుందో కదా వ్యూ అంతా. ఇంకా చూడండి మా పిల్లల ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా లేదు. మీరు కూడా వీడియో చూసేసి నచ్చితే like and share, subscribe. Thank you.
Happy bhogi!
Happy Bhogi.
ఇంకా భోగిదండలు అవి వేసి వచ్చేసిన తర్వాత అయితే నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసానండి. పిల్లలకి కూడా డ్రెస్ మళ్ళీ పాడు చేసేస్తారని చెప్పేసి, వాళ్ళు ఎలాగో ఉండరు, ఆడుకోవడానికి వెళ్ళిపోతారని చెప్పేసి ఇంకా ఈ డ్రెస్సులు అయితే వేసేసాను. వాళ్ళకైతే ఇంకా ఫ్రీగా ఉందన్నమాట ఈ డ్రెస్సులు వేసిన తర్వాత. అవి ఏంటి ఇంకా కోట్ డ్రెస్సులు కదా, కంఫర్ట్గా లేదని చెప్పేసి తీసేయమన్నారు. ఇంకా కాసేపు ఉంచిన తర్వాత ఇవైతే వేసేసాను. ఇలా ఫోటోలు అయితే తీసేసాను. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు అయితే. తర్వాత ఈవినింగ్ నుంచి అయితే హరిదాస్ కూడా వచ్చాడండి. హరిదాస్తో వీడియో కూడా తీసాను. ఆ వీడియో కూడా ఇందులోనే అప్లోడ్ చేశాను, చూసేయండి.
వెళ్ళండ్రా, ఫోటో తీస్తాను, వెళ్ళండి. వెళ్ళు.
విజయమునీయుమయ వినుతులు చేతునయ విను నా కోరిక.